Hi hello welcome back to my channel M P vlog. Summer start అయింది కదండి, ఇప్పుడు ఎక్కువ జ్యూసులు తాగుతూ ఉంటాము. అందుకే నేను జామకాయలతో సింపుల్గా జ్యూస్ తయారు చేశాను, చూడండి. ఈ జ్యూస్కి పండిన జామ పండ్లే బాగుంటాయి, అందుకే నేను పండిన జామ పండ్లు తీసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని జామకాయ ముక్కలు అందులో వేసి ఒకసారి మిక్సీ పట్టాలి. తర్వాత ఇందులో ఒక అరటిపండు, నాలుగైదు బాదం పప్పులు వేసి మిక్సీ పట్టాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో వన్ అండ్ హాఫ్ గ్లాస్ పాలు అండ్ షుగర్ పౌడర్ వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టాక ఇలా జ్యూస్ లాగా తయారవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్లోకి పోసుకోవాలి. నేను ఒక గంట ముందే చియా సీడ్స్ నానబెట్టాను. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ చియా సీడ్స్ అండ్ ఒక టేబుల్ స్పూన్ హనీ రెండు కలపాలి. అంతే అండి, సింపుల్గా మన జామకాయ జ్యూస్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.